T20 ప్రపంచ కప్ 2024లో 120 పరుగుల లక్ష్యాన్ని ఛేదించేందుకు పాకిస్తాన్కు టీమిండియా ఎటువంటి ఛాన్స్ ఇవ్వలేదు. అయితే పాక్ జట్టు 7 వికెట్లకు 113 పరుగులు మాత్రమే చేయగలిగింది. T20 ఇంటర్నేషనల్లో భారత్ డిఫెండ్ చేసిన అతి తక్కువ స్కోర్ ఇదే కావటం విశేషం. అయితే ఇక్కడ మనం విషయంలోకి వచ్చినట్టయితే భారత్ నరాలు తెగిపోయే ఉత్కంఠభరితమైన మ్యాచ్లో ఆఖరిలో పూర్తిగా మలుపు తిప్పిందనే చెప్పొచ్చు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఇదొక థ్రిల్లింగ్ విక్టరీ అనే చెప్పాలి. ఇక చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్పై భారత్ 6 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. మందకొడి పిచ్పై బ్యాటర్లు తడబడిన బౌలర్లు గొప్పగా రాణించి టీమిండియాను గెలిపించారు. మొదట బ్యాటింగ్ చేసిన భారత్ 19 ఓవర్లలో 119 పరుగులకు ఆల్అౌట్ అయింది. రిషబ్ పంత్ 42 పరుగులతో టాప్ స్కోరర్గా నిలవగా పాకిస్తాన్ బౌలర్లలో నసీం షా 3, హరీస్ రావూఫ్ 3 వికెట్లు తీసి, మహమ్మద్ అమీర్ 2 వికెట్లు తీసి సత్తా చాటారు. అనంతరం ఛేదనలో పాకిస్తాన్ 20 ఓవర్లలో 7 వికెట్లకు 113 పరుగులు మాత్రమే చేసింది. బుమ్రా 3 వికెట్లు, హార్దిక్ పాండ్యా 2 వికెట్లు, హర్షదీప్ 1 వికెట్, అక్షర్ పటేల్ 1 వికెట్. ఇలాగా ఎక్కడ ఏ రకంగా అయితే వాళ్ళని దెబ్బ కొట్టాలో అదే విధంగా ముందుకు వెళ్లారు. మహమ్మద్ రిజ్వాన్ 3 31 పరుగులు చేయగా ఇక ఛేదనను పాకిస్తాన్ దూకుడుగా ఆరంభించింది. హర్షదీప్ వేసిన మొదటి ఓవర్లో 9 పరుగులు సాధించింది. ఆ తర్వాత సిరాజ్ బాబర్ అజామ్ బౌండరీతో స్వాగతం పలికాడు. ఆ తర్వాత బుమ్రా బంతి అందుకోవడంతో పాకిస్తాన్ స్కోర్ వేగం నెమ్మదించింది. అంతేకాక 5వ ఓవర్లో కెప్టెన్ బాబర్ను బుమ్రా బోల్తా కొట్టించాడు. ఈ దశలో బ్యాటింగ్కు వచ్చిన ఉస్మాన్ 13 పరుగులతో రిజ్వాన్తో కలిసి ఇన్నింగ్స్ చక్కదిద్దే ప్రయత్నం చేశాడు. అయితే చేతిలో 9 వికెట్లు ఉండడంతో పాకిస్తాన్కు ఫేవరెట్గానే నిలిచింది ఈ మ్యాచ్. కానీ డ్రింక్స్ బ్రేక్ తర్వాత అక్షర్ తొలి బంతికే ఉస్మాన్ను అవుట్ చేయడంతో మరొక ఎండ్లో ఉన్న రిజ్వాన్ లక్ష్యాన్ని నెమ్మదిగా తగ్గిస్తూ వచ్చాడు. ఫఖర్ జమాన్ దూకుడుగా ఆడడంతో భారత్ ఆశలు సన్నగిల్లాయి. అయితే భారత్ బౌలర్లు గొప్పగా పుంజుకున్నారు. హార్దిక్, బుమ్రా చెలరేగడంతో పాక్ క్రమంగా వికెట్లు కోల్పోయింది. చివరి 2 ఓవర్లలో పాక్ విజయానికి 21 పరుగులు అవసరమవగా బుమ్రా కేవలం 3 పరుగులు మాత్రమే ఇచ్చి ఇఫ్తికర్ను అవుట్ చేశాడు. దాంతో ఆట మొత్తం భారత్ చేతిలోకి వచ్చింది. ఆఖరి తొలి బంతికే ఇమామ్ వసీంను హర్షదీప్ అవుట్ చేసి విజయాన్ని ఖరారు చేయగా చివరి 3 బంతుల్లో 16 పరుగులు అవసరమవగా నసీం షా వరుసగా 2 ఫోర్లు కొట్టి ఓటమి అంతరాన్ని తగ్గించాడు. కానీ అంతకు మునుపు మొదట బ్యాటింగ్ చేసిన టీమిండియాకు శుభారంభం దక్కకపోయినా ఒక బంతికి 8 పరుగులు చేయాల్సిన క్రమంలో ఇక భారత జట్టు గెలుపు లాంఛనమైంది.